Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మనకు చాలామంది ఆటో పుల్స్ రావట్లేదు 200% అని అంటున్నారు. ఎందుకు రాలేదు? ఇక్కడ సిస్టమ్ ఏం చెప్తుంది క్లారిటీగా ఒకటి అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము ఇక్కడ DP అనే కరెన్సీని ముగింపు పలుకుతుంది. ముగింపు పలికి PVC meta కరెన్సీని అంటే క్రిప్టో కరెన్సీని వాడుకలోకి తీసుకురావడం జరుగుతుంది. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకు భారతదేశంలో కానీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కానీ DP అనే కరెన్సీని డెవలప్ చేయడానికి అది ఒక బ్లాక్ చైన్ టెక్నాలజీతో కూడుకున్నది కాదు. కాబట్టి దానికి ఈక్వాలిటీగా మేము ఇక్కడ pearlvine అనేది ఇక్కడ అందం కాల. pearlvine అనేది నెవర్ ఎండే ఫ్రెండ్స్. ఇక్కడ pearlvine అనే కంపెనీ వచ్చేసి నెవర్ ఎండ్. కానీ DP అనే కరెన్సీని మేము ఇక్కడ ముగింపు పలకడానికి సిద్ధంగా ఉన్నాము. చాలా త్వరగా త్వరపడండి. ప్రతి ఒక్క pearlvine అకౌంట్ హోల్డర్ 80 లక్షల మంది వాళ్ళ వాళ్ళ టీంకి సంబంధించిన లీడర్స్ మీరు లెవెల్స్లో చెక్ చేసుకోండి. లెవెల్స్లో చెక్ చేసుకుని ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అయితే అందించండి. వాళ్ళు పెరళ్ళున్నా, కొరళ్ళున్నా, ఆనెక్స్లున్నా, ఏ ర్యాంకులున్నా కానీ సార్ మీకు ఇట్లా 200% రిలీజ్ అవుతున్నాయి ఆటో పుల్స్, మీరు సెటిల్ చేసుకోండి. సెటిల్ చేసుకోండి. సెటిల్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి, 5,000 మినిమం 5,500, 5,000 అట్లా 6,000 ఎంతైనా పెట్టుకోండి. మీరు PVC meta కొనుక్కోవచ్చు, 10,000 పెట్టుకోవచ్చు, 20,000 పెట్టుకోవచ్చు, డబ్బులు ఉంటే కనుక 1,00,000 రూపాయలు కూడా కొనుక్కోవచ్చు. అంటే వాల్యూ అనేది పెరుగుతుంది ఇక్కడ PVC meta value. కాబట్టి నేను 30,000 పెట్టాను, 1.7 కాడ, 1.2, 2.1 కాడ, 3 పాయింట్ కాడ. కాబట్టి దీని వాల్యూ వచ్చేసి 8 పాయింట్ అంటే మనకు 3 రెట్లు అయింది. కానీ ఏమంటారంటే విత్డ్రా చేస్తున్నారు సార్. విత్డ్రా కాదు ఇక్కడ మనకు కావాల్సింది వాల్యూ పెరిగింది. భవిష్యత్తులో ఎప్పుడైనా కానీ మనము స్వాప్ చేసుకునే అవకాశం వస్తుంది, లేదా మార్కెట్లో ఎవరికైనా అమ్మడం వల్ల మనకు PVC మెటాను అమౌంట్ క్యాష్ చేసుకోవచ్చు. ఇది విషయము. ఇక్కడ క్లారిటీగా చూడండి, మనకు 200 వరకు ఆటో పూల్ పొందడానికి వారికి డాష్ బోర్డుని pearlvine ఖాతాదారులందరికీ కొన్ని మార్గాలు జారీ చేయబడింది. అంటే మీరు డిజిటల్గా మీకు 200% రావడానికి అక్కడ వాళ్ళ ఒక మార్గదర్శకం అయితే రాసి పెట్టడం జరిగింది. దాన్ని మనం చదువుకొని మీరు మనం డిజిటల్గా సంతకం చేసినట్టు, అంటే మాకు మీకు ఎలాంటి సంబంధం లేదు, మీరు 200% రిలీజ్ చేస్తున్నారు, ఓకే మేము తీసుకుంటామనేసి. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి మరియు వీలైనంత త్వరగా ప్రక్రియను అనుసరించండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు అక్కడ మీరు పెరల్లో ఉన్నారనుకోండి, కొరలకు Onyx కావాలంటే 50, 100, 150 డీపీలు కావాలి. అది ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను, ఆనెక్స్లు ఉన్నవారు ఖచ్చితంగా మీ టీంకి డీపీలు పంపించవద్దు, చాలా నష్టపోతారు, భవిష్యత్తులో చాలా బాధపడతారు. ఎందుకంటే Onyx అనే ర్యాంక్ అప్డేట్ అయిన వెంటనే మీకు ఆటో పుల్స్ 200% రిలీజ్ అవుతాయి. కానీ అవి మీ డౌన్లైనర్కు మీరు అమ్ముకోవడం వల్ల, ఏదో తక్కువకో లేదా ఆ రేటుకు అమ్ముకోవడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక మీకు అనేది PVC మెటాకు సంబంధించి మీరు అక్కడికి వెళ్ళడానికి ఆస్కారం లేదు. మీకు Onyx ఇప్పుడు పెరలు వాళ్ళు కానీ, కొర్రలు వాళ్ళు కానీ, Onyx వాళ్ళు కానీ, క్వార్జ్ వాళ్ళు కానీ, ఆనెక్స్లు ఉండే వాళ్ళకి మళ్ళీ డాలర్లు రావు. మీ దగ్గర నుంచి ఒకసారి వెళ్ళిపోయిన డాలర్లు అయితే రావు. ఇక్కడ మీకు వచ్చినది 350, దానిలో మీరు ఫండింగ్ చేసుకోవాలి. కానీ వేరే వాళ్ళకి అమ్ముకుంటే, చాలామంది ఫండింగ్ చేసిన వాళ్ళు కూడా అలా అమ్ముకున్నారు, జీరో చేసుకున్నారు. సార్ నాకు డాలర్ రావట్లేదు సార్ అంటున్నారు. ఇక్కడ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. కాబట్టి నేనేమంటున్నా అంటే ఆనెక్స్లు ఉండే వాళ్ళు కాకుండా క్వార్జులు ఉండే వాళ్ళ దగ్గర కానీ, అమ్తిస్టులు ఉండే వాళ్ళ దగ్గర కానీ, తుపాజులు ఉండే వాళ్ళ దగ్గర, రూపీలు ఉండే వారి దగ్గర నుంచి మీరు డిపిని తీసుకొని అప్డేట్ చేసుకోండి. Onyx వాళ్ళు $1 కూడా పంపించుకోకూడదు, నా సలహా చేస్తున్నాను. అంటే పంపించుకుంటే మీకు రావు మళ్ళీ. వద్దులేండి సార్ మాకు అవసరం లేదంటే అమ్మేసుకోండి, మీ ఇష్టం, అది సిస్టమ్ ఏం చెప్పలేదు. ఇక్కడ pearlvine ఖాతాదారులందరూ జీవితంలో ఆర్థిక భద్రతను కాపాడుకోవడానికి PVC మెటా టోకెన్తో సీడ్ ఫండింగ్ మరియు టోకెన్ ఫార్మింగ్ ప్రారంభించాలి. ప్రతి ఒక్కరు ఏం చెప్తుంది, సీడ్ ఫండింగ్ అయితే 100% చేసిన వాళ్ళకు మాత్రమే PVC meta రూపం దాలుస్తుంది. మనకు DP అనే కరెన్సీ కూడా PVC మెటాలోకి వెళ్తుంది. ఇది వాస్తవము. ఇది చాలామంది ఏమంటున్నారు అంటే డిపిలు వచ్చినాయి కదా దానితో మేము ఫండింగ్ చేసుకుంటాం సార్ అంటే కష్టము. ఖచ్చితంగా మినిమము 4500 పెట్టినామంటే 50 BUSDలు వస్తాయి. ఒక 500 పెట్టినామంటే అవి వస్తుంది. ఏదైనా గ్యాస్ ఫీజు అలాంటివి ఉంటే కనుక ఒక అక్కడ 10% కానీ వాళ్ళు తీసుకుంటే లీడర్ని బట్టి 5% కానీ అక్కడ మనము పే చేసుకొని తీసుకోవచ్చు. మనం కూడా సప్లై చేస్తున్నాము ఇక్కడ BUSDలు BNBలు. ఎవరైనా కావాల్సి ఉంటే మన నెంబర్కు సంప్రదించగలరు. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే కనుక pearlvine ఖాతాలో వారి PVC meta వినియోగదారులు ఐడిని లింక్ చేయాలి. అంటే మీరు అక్కడ ఫండింగ్ చేసిన తర్వాత మీరేం చేయాలంటే ఫార్మింగ్ చేయాలి. ఫార్మింగ్ చేయాలంటే మీకు సపోర్ట్ చేస్తున్న లీడర్ను, మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ లీడర్ మీకు అప్లైనర్ చూసుకోండి ఫస్ట్. అప్లైనర్ అసలు చేయలేదనుకోండి, మీకు సపోర్ట్ చేసే లీడర్ ఎవరన్నా ఉన్నారో దొరుకుతారు మార్కెట్లో అంటే వాళ్ళకి చేసుకోండి. ఇప్పుడు ఏం వాళ్ళు ఇప్పుడు ఏంటంటే PVC DPI currency అక్కడ అంతమవుతుంది. వాళ్ళు ముందరకు రాకుంటే మనమేం చేయగలేము. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీ లీడర్ కాంటాక్ట్ అవ్వండి. సార్ ఇలా PVC meta కొనుక్కోవాలంటే మళ్ళీ 5500 పెట్టుకొని దయన్ని మనం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ చేసుకుంటేనే ఇవి డీపీలని కన్వర్ట్ అవుతాయంట. మీ లీడర్ను సంప్రదించండి. మీ లీడర్తో బాగా డిస్కస్ చేసుకొని ఒక నిర్ణయం అయితే తీసుకోండి. ఆయనే పనిచేయను నాకు అవసరం లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అదర్ పర్సన్స్, అదర్ లీడర్ని మీరు చూజ్ చేసుకోండి. ఇక్కడ బలవంతం లేదు. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే pearlvine సిస్టమ్ ప్రకారం నడుపుదాం. అంటే మనకు ఇక్కడ ఏంటంటే 20% ఉంది, మళ్ళీ 20% 1% వరకు అంటే 20 లెవెల్స్లో ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్గా మీకు సపోర్ట్ చేసి మీకు pearlvine సిస్టాన్ని పరిచయం చేసి మీ దగ్గరికి తీసుకొచ్చి మిమ్మల్ని డెవలప్ చేయాలనుకున్న లీడర్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆయనే ముందరకు రానప్పుడు ఆయనకే మీరు సలహాలు ఇచ్చి మీరు వేరే వాళ్ళ కింద జాయిన్ అయినా కానీ మళ్ళీ ఆయనను మీ కిందకు జాయిన్ చేసుకోండి. ఇది ఎందుకంటే ఇక్కడ లీడర్ అనే వాళ్ళు అవకతవక అయిపోతుంది. అంటే మొదట వచ్చిన వాళ్ళకంటే వెనకొచ్చిన వాళ్ళే లీడర్ అయ్యి మళ్ళీ వీళ్ళకు లీడర్ పొజిషన్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఇది pearlvine అంటే. ఇక్కడ ఏమంటున్నారంటే మనకు ఉజ్వల భవిష్యత్తు కోసము కొత్త అమేజింగ్ మార్గంలో PVC meta టోకెన్ పొందడానికి డిపిను రీడీమ్ చేసి ఎంపిక కూడా పరిమిత కాలం పాటు త్వరలో ప్రారంభించండి. చూడండి ఫ్రెండ్స్, ఉజ్వల భవిష్యత్తు అంటే బంగారు బాటలు మనం వేసుకోవాలి అనుకుంటే వాళ్ళు ఆలోచన ఉంటే ఒక్క సంవత్సరం ఆగితే కనుక వాళ్ళ లైఫ్ అనేది తిరిగిపోతుంది ఫ్రెండ్స్, నాకు తెలుసు. ఎందుకంటే కనుక మనం చూసాను, నేనే చూశాను, 1.1 DP equal to ఒక BUSD కాడ మనం ఉన్నప్పుడు ఈరోజు 8 అంటే 8 రెట్లు 1 లక్ష రూపాయలు పెట్టిన వాళ్ళు 8 లక్షలు తీసుకున్నారు. ఎన్ని రోజుల్లో? 6 నెలల ముందర ఉండేవాళ్ళు. ఇలాంటి విలువైనది సమాచారం మనకు తెలియక చాలామంది తెలుసుకోలేక డిపిలను చాలా తక్కువ ధరలకు అమ్ముకుంటున్నారు. అది కూడా Onyx క్వార్జ్ అమితిస్ట్ వాళ్ళు అమ్ముకోవచ్చు. కొరలు Onyx సారీ పెరలు కొరలు Onyx quartz sorry Onyx అనే మాట రాకూడదు మనకు. Quartz, amethyst, topaz, ruby leaders ఎంతకైనా అమ్ముకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా డీపీలు ఉన్నాయి. ఇప్పుడు 10,000 అమితిస్ట్ 10,000 పెట్టినారంటే $20,000 వచ్చాయి, వాళ్ళకి కనిపించదు. మనము ఆనెక్స్లో ఉన్న 350 వచ్చాయి, 350 అమ్ముకుంటే మనం సీడ్ ఫండింగ్ చేసిన వాళ్ళు కూడా పాపం అమ్ముకుంటున్నారు తెలియక, మళ్ళీ కొనుక్కోవచ్చు అనేసి కొనుక్కోవడానికి వీలు లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే డిపి విలువను రీడీమ్ చేస్తే ఎంపిక కూడా పరిమిత కాలం పాటు త్వరపడండి. అంటే రిడీమ్ చేస్తున్నారు. రిడీమ్ అంటే డిపిని రిడీమ్ చేయడం అంటే ఇంతకుముందు ఏం చేసినా మనము డిపిని బైనాన్స్ బిఎస్డిగా కన్వర్ట్ చేసాం. ఎక్కడికి? ట్రస్ట్ వ్యాలెట్లో టోకెన్ ఫార్మింగ్లోకి. ఇక్కడ ఏం చేస్తామంటున్నారంటే PVC meta token పొందడానికి రిడీమ్ చేస్తామంటే మనకు ఒక బియుఎస్డికి సమానమైన ఒక ఏంది డిపి. ఇక్కడ మీకు 100 డిపిలు ఈజ్వల్ టు మనకి ఎంతైతే వస్తుందంటే ఇప్పుడు 8-9 బియుఎస్డీలు ఉంది అనుకోండి ఒక PVC meta, అంటే 10 ఇట్లకు ఒకటి వస్తుంది అనుకోండి, 100 ఇట్లకు 10 వస్తాయి మనకు.
అర్థమవుతుందా? 100 PVC meta అంటే మీకు 30 PVC 300 చిల్లర అంటే 300 ఉన్నదంటే 30 PVC meta వస్తుంది అనేసి ఇక్కడ ఎక్కడికి వస్తుంది అది? ఎవరైతే సీడ్ ఫండింగ్ చేస్తారో వారికి మాత్రమే అవకాశం ఫ్రెండ్స్, అందరికీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు సీడ్ ఫండింగ్ డబ్బులతోనే చేసుకోవాలి, డబ్బులతోనే చేసుకోవాలి, అమౌంట్ పెట్టి చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోండి. మీ ఉజ్వల భవిష్యత్తు కోసం PVC meta token seed funding మరియు టోకెన్ ఫార్మింగ్లో మీ భాగస్వామ్యాన్ని పెంచుకోండి. మీ టీముని ఇక్కడ మీ టీముని పెంచుకోండి. ఇంతవరకు అయితే పెంచుకోలేదు, మేము చెప్పిన మాట వినలేదు ఎవరు. మీరైతే ఆటోఫుల్ కోసం వెయిట్ చేశారు, మేమైతే క్రమబద్ధీకరంగా ఆటోఫుల్ని చేస్తున్నాం 200%. ఎందుకు సిస్టమ్ ఇలా చేస్తుందంటే మనం ఎంతవరకు మనం కరెక్ట్గా ఉన్నామని ఆలోచించండి. చాలామంది ఏంటంటే సార్ గారు ఇప్పుడు శ్యాంబాబు సారు ఇట్లా చెప్పారు, 4x4 మ్యాట్రిక్స్లో 40,000 డీపీలు మాకు రావాలి, 32 లక్షలు వస్తుందని పెరల్ ర్యాంకు చెప్పారు, 1,40,00,000 వస్తుందని చెప్పారు. ఎంతవరకు మనం కరెక్ట్గా ఉన్నాము ఆ దాంట్లో? సార్ వాళ్ళు చెప్పినది లెక్కలు కరెక్టే, ఇక్కడ కాదన్నాము. ఎంతవరకు మన మనసుకు ఒక క్వశ్చన్ వేసుకోండి, మేము ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాము అంటే 4x4 మ్యాట్రిక్స్లో నలుగురిని జాయిన్ చేయడానికే మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. దాంట్లో కూడా సిస్టమ్ ఏం చేసింది, నలుగురిని కూడా లేకుండా చేసుకోండి నైనా అన్నప్పుడు అప్పుడు అప్డేట్ చేసుకున్నాము. లేదంటే పెరలో ఉండే వాళ్ళు పెరలోనే ఉన్నారు, ఇక్కడ కొరలో ఉన్న వాళ్ళు కొరలోనే ఉన్నారు, ఇద్దరిని జాయిన్ చేయలేక, ఆనెక్స్లో ఉన్న వాళ్ళని ఇద్దరిని జాయిన్ చేయలేక, ఆనెక్స్ అంటే పెరల నుంచి కొరలు ఆనెక్స్ వెళ్ళడానికి మినిమం అంటే 8 మంది కావాలి. ఎంతమంది 8 మందిని చేశారు? 4x4 మ్యాట్రిక్స్లో సిస్టానికి ఎంతమంది ఒక్కరన్నా 4x4 matrix complete చేశారా? కంప్లీట్ చేస్తే మీకు 32 లక్షలు రాలేదా? ఒకటి ఆలోచించుకోండి, క్వశ్చన్ మార్క్ వేసుకోండి. చాలాసార్లు చాలా అవకాశాలు ఇచ్చి ఇచ్చి విసికి వేశారు సిస్టము, ఇంక వద్దు ఇది ఇది ఈ DP అనే కరెన్సీని నేను డెవలప్ చేయలేను అనే విషయాన్ని గ్రహించుకొని ఇక్కడ బ్లాక్ చైన్ టెక్నాలజీ అయితే మనకు ఏ గవర్నమెంట్ కూడా ఎలాంటిది పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు బ్లాక్ చైన్ టెక్నాలజీ. కాబట్టి మేము బ్లాక్ చైన్ టెక్నాలజీకి వెళ్తున్నాము. ఇక్కడ మీకు మేము తట్టుకోలేకున్నాము, ఇక్కడ వాళ్ళ ఒత్తిడిని మీరు చేసే వర్క్ మీరు చేయకుండా ఏది ఇప్పుడు మెయిన్ మెయిన్ లీడర్స్ కూడా ఒక్కొక్కరు ఒక 10 ఐడీలు కూడా వేయలేకున్నాము. ఎందుకంటే మనం కూడా అంతా, ఎందుకంటే నాకు ఇక్కడ వెళ్తే నాకు ఇక్కడ ఇంత అమౌంట్ చెప్తున్నాము, ఇక్కడ ఏమో మనకు రాలేదు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు. కానీ చాలాసార్లు చాలా అవకాశాలు ఇచ్చింది. అంటే చాలాసార్లు 3 నెలలకు ఒకసారి టప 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 మన ఆటో పుల్స్ రిలీజ్ చేసుకుంటూ వచ్చింది. అంటే అవకాశాలు ఇస్తుంది కానీ మనం ఉపయోగించుకోలేకపోయినాం. సరే అక్కడికి కొన్నిసార్లు ఏం చేసింది, ఇక్కడ వరకే పరిమితం చేస్తున్నామని మన చేసినది అంటే మేము ఇవి రిజిస్ట్రేషన్కు ఆపుతున్నాము చేసుకున్నాను, అక్కడ కూడా మనం ఏం చేయలేకపోయాం. అంటే ఇవన్నీ గ్రహించి ఇక్కడ ఏంటంటే బ్రహ్మాండమైన విషయం ఏంటంటే కనుక మనకు pearlvine సిస్టమ్ ఏంది 200% రిలీజ్ చేస్తుంది. ఈ 200% అంటే ప్రతి ఒక్క లీడర్కి, అంటే మనం పెట్టినది 30, కానీ 30 పెట్టి మనం పని చేయకుండా కానీ 60 ఇస్తుంది. 50 పెట్టిన స్పాట్లోనే 50 పెట్టిన స్పాట్లోనే 100 ఇస్తుంది, 100 పెట్టిన స్పాట్లో 200 ఇస్తుంది. దీన్ని కూడా చాలామంది ఉపయోగించుకోలేకున్నారు. మాకు సార్ 200 పెట్టాము మేము టప్ అంటే ఇక్కడ ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ మనకు. ఎందుకంటే ఇక్కడ వచ్చినాయి 300 150 డీపీలు అంటేనే వెంటనే ఆ 3 అప్డేట్లు చేసేద్దామంటే అక్కడ 3 అప్డేట్ చేసి వెనకమ్మడే అగ్రి కొట్టేస్తున్నారు. అంటే సెటిల్మెంట్ కొట్టేసుకొని చేస్తే ఇక్కడ జాయినింగ్ ఆటోపులు అన్నీ పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఆలోచించాలి మనం. ఇక్కడ పెరల్లో ఉండే వాళ్ళు కొర్రలకు వెళ్ళిన వెంటనే జాయినింగ్ ఆటోపులు అన్నీ పడుతుంది. కానీ సిస్టంలో ఒకేసారి 100 మంది చేసే పనిని 1000 మంది చేస్తున్నారు కాబట్టి అక్కడ జాయినింగ్ ఆటోపులు పడకుండా ఉంటే మీరు అక్కడ ర్యాంక్ వ్యాలెట్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఓ ఇక్కడ జాయినింగ్ ఆటోపులు పడలేదు కాబట్టి నాకు ఆటోపుల్స్ రావేమో అనే ఉద్దేశంతో అక్కడ జాయినింగ్ ఆటోపులు కొట్టుకోవాలి. అదే మళ్ళీ నెక్స్ట్ ఆనెక్స్కి వెళ్ళాలి. ఆనెక్స్ అంటే ర్యాంక్ వైడ్ ర్యాంక్ వెళ్ళాలి. ఒకేసారి 3 ర్యాంకులు ఉన్నాయి పెరలు కొరల్లో నుంచి ఆనెక్స్కు, ఆనెక్స్ నుంచి క్వార్ట్స్కు టపటప కొట్టేసినామంటే రాదు ఫ్రెండ్స్. 200% అనేది రాదు. భవిష్యత్తులో ఇస్తుందో ఇవ్వదో తెలియదు, మీరు మళ్ళీ తర్వాత జాయినింగ్ ఆటోపులు కొట్టిన కానీ. కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ సీడ్ ఫండింగ్ చేసుకోవాలి, టోకెన్ ఫార్మింగ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you, bye.